సాధారణంగా మనకు ఇటువంటి పాత ఇంటిని కానీ పాడుబడిన బిల్డింగ్ని కానీ మనకు తప్పని పరిస్థితిలో కొనవలసి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇందులో నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది. భూత ప్రేత పిశాచాల ఇబ్బందులు ఉంటాయి ఇందులో. కాబట్టి ఇట్లాంటి ఇల్లు మనకి కొనవలసి వచ్చినప్పుడు ఆ ఇంటిని పూర్తిగా కూలగొట్టి అందులో కింద పునాదులు మొత్తం కూడా మట్టి కూడా ఒక 6 నుంచి 10 అడుగుల దాకా ఆ మట్టి మొత్తాన్ని కూడా తీసేయాలి. తీసేసి కొత్త మట్టిని అందులో వెయ్యాలి. వేసిన తర్వాత ఇట్లా యజ్ఞయాగాదులు ఇవన్నీ చేస్తే, హోమాలు ఇట్లాంటివి చేస్తే అందులో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా చేయండి, భయాలేం అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.